ఈ డబ్ల్యూడబ్ల్యూ తెలుసా, ఆటకాటు ఉండే ఉస్తాదులు కలమడి బండ మీద బట్టలు జాడించినట్టు జాడించి తన్నుకుంటారు. ఒకరినొకరు ఇట్లా లేవట్టి ఏ బిషో ఏ బిషో అని కుర్చీలను కట్టెపుల్లలు ఇసిరినట్టు ఇసిరి పడేసి తన్నుకుంటారు. ఇగో తెలంగాణలో పోస్ట్ ఆఫీసుల కాడ ఇప్పుడు గసొంటి సీన్లే కానొస్తున్నాయి. మహాలక్ష్మి పథకంలో మనిషికి 2500 ఖాతాలు వేస్తున్నారనే పుకార్లేసి పనులు ఇడిచి పెట్టుకొని ఆడోళ్ళంతా పోస్ట్ ఆఫీసుల కాడ లైను కడుతున్నారు. తెలంగాణ సర్కారు మహాలక్ష్మి పథకం షాల్ చేయకముందే మస్తు పబ్లిసిటీ వస్తున్నది కదా. మహిళలు అయితే వాళ్ళ వంతు సాయంగా ఈ పథకానికి మస్తు ప్రచారం చేస్తున్నట్టున్నారు. లేకుంటే చెప్పురి పిల్ల పుట్టక ముందే కుల్లగుట్టినట్టు మహాలక్ష్మి పథకం ఇంకా చాలే చేయలేదు. అగో ఆ పథకం కింద మనిషికి 2500 రూపాయలు సర్కారు వాళ్ళు వేస్తున్నారని చెప్పి పుకార్లేసి ఆయన పోస్ట్ ఆఫీసుల ముంగట లైన్లు కడుతున్నారు ఆడోళ్ళు. ఎవరు చెప్పిరమ్మా మీకు పైసలు వస్తున్నాయని అంటే ఉల్టా అడిగిన వాళ్ళనే ఎవడో లోకపోతాడు చెప్పిండు, మీకెందుకు గట్ట గవన్నీ అని చెప్పి చెప్పిన వాళ్ళనే ఉల్టా తిడుతున్నారు. నిజామాబాద్ కాడ చూడురి, లైన్లల్లో నేను ముందుగాల వచ్చినా అంటే నేను ముందుగాల వచ్చినా అనుకుంటా జుట్లు ఊడిపోయేటట్టు ఎట్లా అనుకున్నారు ఆడోళ్ళు. ఏ ఆగురామా ఆగురే, మీ కథ సలగుండా గిదెంత అనుకున్నాడమ్మా. మహాలక్ష్మి పథకంలో పైసలు ఎప్పుడు వేస్తారో సర్కారు వాళ్ళు చెప్పకపోయే వరకు అగో తోక అంటే ఇగో పులి అన్నట్టు ఉత్తగా పుకార్లు నమ్మి జనం ఇట్లా ఆగమవుతున్నారు. పోస్టాఫీస్ ఖాతాలలో సర్కారు పైసలు వేస్తలేదు, అసలు మహాలక్ష్మి పథకమే షాలు కాలేదు, అవన్నీ ఉద్దరం ముచ్చట్లు ఎవ్వరు నమ్మొద్దని డప్పు చాటింపేసి చెప్పిద్దామన్న ఊర్ల పొంటి సర్పంచులు కూడా లేరు. ఇప్పుడు వాట్సాపులలో ఫార్వర్డింగ్ మెసేజ్లు చూసి అట్టిగా ఆగమవుతున్నారు. పిల్లా జల్లలను పట్టుకొని పోయి గంటల కమానం లైన్లు కట్టి తిప్పలు పడుతున్నారు. ఇప్పటికన్నా సర్కారు ఓ అధికారిక ప్రకటన ఇచ్చినా బాగుండు. ఇక అయిందేదో మా మంచికే అన్నట్టు పోస్టాఫీసులలో ఆడోళ్ళంతా పోయి ఖాతాలు తెరిచే వరకు వాళ్ళు ఇంత ఖుషి అవుతున్నారు. వాళ్ళు పైసలు పడతలేవని చెప్పినా కూడా మేము పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్టు ఏ మహిళలు కూడా ఇంటలేరు వాళ్ళ మాటలు కూడా. మళ్ళా మళ్ళా చెప్తున్నా, పోస్టాఫీస్ ఖాతాలలో సర్కారు పైసలు వేస్తలేదు, మహాలక్ష్మి పథకంలో 2500 ఇంకా ఇస్తలేదు. ఆ పథకం ఎప్పుడు చాలు చేస్తామన్నది సర్కారు చెప్తుంది, సరేనా? జర సైసురి, అట్టిగా టైము పైసలు వేస్ట్ చేసుకోకూరి అని అంటున్నారు ఈ సంగతి ఎరకైన వాళ్ళు.